అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు నిన్నటి రోజున 46 కోట్లను అయితే విడుదల చేసింది. ఇక ఆ డబ్బులు అయితే ఈరోజు రైతుల ఖాతాల్లోకి అయితే పడుతున్నాయి అనమాట. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ అవుతున్నాయి ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఒక్కో రైతు ఖాతాకు ఎంత అమౌంట్ జమ అవుతుంది అనేది కూడా తెలియజేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే వర్షాభావ పరిస్థితుల వల్ల మనకు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. ఇక దానికి సంబంధించి మనకు ఎవరైతే వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తుందండి. ఇక వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎంత అమౌంట్ జమ చేయాలి ఏంటనే సమాచారం అయితే ఇప్పటికే rythu bharosa కేంద్రాల్లో అందుబాటులో ఉంది. అలాగే అర్హుల జాబితా కూడా rythu bharosa కేంద్రాల్లో అందుబాటులో ఉంది. మీరు ఒకసారి మీకు ఇంకా ఎంత అమౌంట్ వస్తుంది, మీరు ఇంతకీ అర్హులా కాదా, మీరు కనుక పంట నష్టపోయి ఉంటే మీరు వెళ్ళి ఎంచక్కా చెక్ చేసుకుని డబ్బులు మీకు వస్తుందో రాదో కూడా తెలుసుకోవచ్చండి. ఇక మరి కాసేపట్లో అయితే రైతుల ఖాతాల్లోకి అమౌంట్ అయితే జమ అవుతుంది. అలాగే గతంలో ఏదైనా పథకాల డబ్బు రాకుండా ఉంటే కూడా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రానికి వెళ్ళి మీరు అక్కడికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా వివరాలు తెలుసుకుని మీకు ఈ అమౌంట్ వస్తుందా రాదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మొత్తానికైతే రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఒక్కో రైతు ఖాతాకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి 14,000 నుంచి 30-40 వేలు వరకు కూడా డబ్బులు జమ చేసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రైతులకు సంబంధించి తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు.